ముండబోసి ఎండల కూసుందిరా బెల్లంపల్లి సర్కారు దవాఖాన, వనె దప్పి సిన్న పోయిందిరా బెల్లంపల్లి సర్కారు దవాఖాన, ముండబోసి ఎండల కూసుందిరా బెల్లంపల్లి సర్కారు దవాఖాన, వనె దప్పి సిన్న పోయిందిరా బెల్లంపల్లి సర్కారు దవాఖాన. ఏమని సర్కారు దవాఖాన సక్కదనం ఎంత ముద్దుగుందంటే, ఎవరి మీ నర్సే తాత నోటికి ఈ పాట ఎందుకు వచ్చిందో ఏమిటికి వచ్చిందో అంటే ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి కథ ఎట్లా ఉందో జర్ర చూస్తే కానీ ఆ చూడాలి జర.
నేను బోను తల్లో సర్కారు దవాఖానకు, నేను బోను తల్లో సర్కారు దవాఖానకు, పొడుగు పొడుగు సూదులతో కస కస గుచ్చుతారు, నేను బోను తల్లో సర్కారు దవాఖానకు. పుసుక్కున ఏమన్నా ఈ సర్కారు దవాఖానకు పోతే ఇక చూసుకొని దండం పెడితే ఆగం ఆగం జగన్నాథం అన్నట్టే అవుతున్నాడనురా. ఇగో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో రడగంబాల బస్తీకి చెందిన మంతిన భాగ్యలక్ష్మి వాంతులు విరోచనాలతో బాధపడుతుంటే బెల్లంపల్లి సర్కారు దవాఖానకు పంపిరాడనుల్లా. మరి అన్న ఏం సూది ఇచ్చి పాడైరో ఏమో కానీ ఉచితార్థంగా నిండు ప్రాణం బలి తీసుకురాడనుల్లా. ఇగో గీ అన్న ఏమంటుండో ఇనుర్రి పాపం.
వాంతులు అవుతున్నాయని చెప్పి తీసుకొని వస్తే వాంతులు తగ్గినాయి ఆల్రెడీ. నిన్న నైట్ ఆ వాంతులు అయినాయి, ఇవాళ పొద్దున్న తీసుకొని వచ్చి మధ్యాహ్నం దాకా మంచిగా ఉన్నది. తొమ్మిది ఎనిమిదిన్నర దాకా కూడా మంచిగానే ఉన్నది. ఎనిమిదిన్నర దాకా నాలుగు గంటలకు నేను వచ్చినా పోయినా నీళ్ళు ఇచ్చిపోయినా వాటర్ ఇచ్చి మంచిగానే మాట్లాడినాం. ఇంటికి పోదామని కూడా అన్నాం. ఇంటికి పోదామంటే పొద్దున పోదాం మేడం పోదాం అని చెప్పేసి అన్నాం. అన్నాక సరే నేను వెళ్ళిపోయినా. మా అక్క ఉన్న మా బిడ్డ బెడ్ కాడు ఉన్నారు. ఆ బెడ్ కాడు ఉన్నారు ఆల్రెడీ. ఎనిమిదిన్నరకు మా అల్లుడు ఫోన్ చేస్తే వీడియో కాల్ మాట్లాడాను. వీడియో కాల్ కూడా మాట్లాడి నవ్వకుండా మాట్లాడేది కూడా ఏం లేదు. ఎనిమిదిన్నరకు వచ్చిండు, ఇంజక్షన్ వేసిండు. ఇంజక్షన్ వేసుడుతోటి ఏమైంది, కథ గుడ్లు ఇట్లా మీద తెరిచింది, ఇట్లా చేతులు ఇట్లా పట్టుకున్నాక అట్లనే కథ పానం ఇంజక్షన్ వేసుడు ఇంజక్షన్ వల్లనే చనిపోయింది. ఆ బెడ్లలో ఉన్న వాళ్ళు కూడా చెప్తారు అందరు. ఆ తర్వాత నాకు ఫోన్ చేసారు. నాకు ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చినాక అప్పటికి తీసి కిందికి తీసుకొని వచ్చారు, ఎమర్జెన్సీ వార్డుకు తీసుకొని వచ్చి అట్టిగా అది ఆక్సిజన్ పెట్టి ఈమె సీరియస్ ఉన్నది, నేను మంచిర్యాల రాస్తాను తీసుకొని పోన్లేని అన్నారు. చనిపోయిన ఆమెనే అంబులెన్స్ ఎక్కి పంపించారు. పంపించినాక మేము గేట్ కాడ పోయి ఆపినాం. ఆగన్న ఆగు అని చెప్పేసి అన్న వాళ్ళు డ్రైవర్ ఆపిండు. ఆపిన తర్వాత ఆమెకు బీపీ చూడు ఎక్కుతా నడుస్తుందా, ఇది పల్స్ చూడు అంటే పల్స్ పెడితే పల్స్ నడతలేదు, బీపీ పెడితే బీపీ లేదు, ఆల్రెడీ ఆమె చనిపోయింది అని చెప్పేసి డ్రైవర్ కూడా అన్నాడు. ఆయన కూడా అన్నాడు ఆమె చనిపోయిన ఆమెను పంపిస్తా అంటాను, మీరు చూడు ఏం లేదని చెప్పేసి అన్నాడు ఆయన గేట్ కాడ. మరి అంబులెన్స్ అయితే నేను రిటర్న్ పోను అంటే వీడికి వెళ్ళి సోమగూడెం దాకా తీసుకుపోయిండు. సోమగూడెం కాడ లేచి లొల్లి పెట్టినాక మళ్ళీ సోమగూడెం నుంచి వెళ్ళి రిటర్న్ తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ బెల్లంపల్లి హాస్పిటల్లో ఉంచినాం. ఆ డాక్టర్ని పిలిపిమంటే డాక్టర్ని పిలిపిస్తలేరు. ఆ ఇంజక్షన్ ఎవరు వేసిందో రాసిందో ఆ వేసినామని మేడంని ఆ సిస్టర్ని పిలిపిమంటే ఆమెను కూడా పిలిపిస్తలేరు. నాకు తెలియదు అని అంటే అనుకున్న డాక్టర్. ఆ ఇంజక్షన్ నేను రాయలేను, నాకు తెలియదు అంటే ఇప్పుడు డ్యూటీలో ఉన్నాయి.
ఇప్పుడు నైట్ వచ్చింది కాబట్టి ఆయనకు తెలియదు.
ఆయనను పిలిపియమని ఎవరు రాసిండ్రు అంటే ఆయన పిలిపిస్తలేరు. పోలీసు వాళ్ళని పిలిపించారు, పోలీసు వాళ్ళని పెట్టుకున్నారు.
ఇంజక్షన్ సిస్టర్ వేసిందా లేకుంటే ఆయమ్మ వేసిందా? ఎవరు వేసిరా?
వాళ్ళు సిస్టర్ కాదు మళ్ళీ పనిచేస్తాం వేసిందట.
మరి డాక్టర్ ఏమంటున్నారో ఇనుర్రో.
నాకు సిస్టర్ గారు కాల్ చేశారు, పైన ఇంజక్షన్ వేస్తున్నామని, ఈమె ఫిట్స్ లెక్క ఏదో చేస్తుంది అని చెప్పారు. చెప్పడంతో నేను హుటాహుటిన వచ్చాను. వచ్చేసరికి వాళ్ళు పేషెంట్ తీసుకొని కిందకు వచ్చేసారు. కిందకు వచ్చేస్తే నేను ఆల్రెడీ కింద ఒకసారి సిపిఆర్ చేశాను. తర్వాత గాలి ఆడట్లేదని పైప్ వేసాను. పైప్ వేసేసి ఆక్సిజన్ అనేది పెట్టాను. పల్స్ అనేది చాలా ఫీబుల్గా ఉంది. నాకు సరిగ్గా వస్తలేదు, చాలా ఫీబుల్గా ఉంది. సాచురేషన్ మాత్రం అరవై అరవై ఐదు చూపిస్తుంది. సో అట్లా అనేసి పైప్ వేసాను కదా అనేసి వెంటనే అంబు బ్యాగ్ పెట్టాము. వన్ not eight call చేశాను. వన్ నాట్ ఎయిట్ కాల్ వచ్చింది, వెంటనే ఇక్కడ వచ్చింది. ఇదే జరిగింది.
శ్వాస సరిగ్గా ఆడట్లేదని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పారు సార్ మీరు?
శ్వాస సరిగా ఆడట్లేదని పైప్ వేసాను. ఆల్రెడీ కిందకి రాగానే వెంటనే శ్వాస పైప్ ఏదైతే ఉంటుందో అది వేసాను. వేసి వెంటనే ఆక్సిజన్ పెట్టి యాంబు బ్యాగ్తో ఆక్సిజన్ అందించాను.
ఇప్పుడు ఇంజక్షన్ వేసి ఆ అమ్మ చనిపోయిన అమ్మను ఇట్లా అంగ ఇట్లా అంగబెట్టి ఇట్లా గుద్దిండంట నర్సులు. అది ఏం సార్ అది?
ఆ విషయాలన్నీ నాకు తెలియదండి. నన్ను వెంటనే కాల్ చేసి పేషెంట్ తీసుకుని కిందకి వచ్చేసారు. కింద పేషెంట్ అటెండ్ చేస్తున్నాను ఎమర్జెన్సీ. వాళ్ళు రాగానే వెంటనే నేను సిపిఆర్ చేసేసి పైప్ వేసాను. గాలి అందరికీ అనేసి పైప్ వేసాను. పైప్ వేసి ఆక్సిజన్ పెట్టాను.
ఇప్పుడు ఆమె చనిపోయిందని తెలిసిన వెంటనే మిగతా పేషెంట్లకు కూడా పెట్టిన మన గ్లూకోజ్ మొత్తం తీసేసినారు. అది ఏం సార్ అది?
అవన్నీ అయితే నేనైతే కిందనే ఎమర్జెన్సీలో ఉన్నాను. పైన ఏం చేశారు అనేది
అంటే మీకు సమాచారం లేకుండా అంటే ఇష్టం. ఇప్పుడు ఇక్కడ నర్సులు ఇష్టం అన్నట్టు.
నాకు నాకైతే ఎటువంటి నాకైతే ఇంతవరకు సమాచారం ఇచ్చారు. నాకు ఫోన్ ఫోన్ చేయిస్తాను అంటే నేను ఇక్కడనే ఉంటాను, డ్యూటీ డాక్టర్ ఎమర్జెన్సీకి అటెండ్ అవుతూ ఉంటాను ఇక్కడ.
ఓకే సార్, ఓకే.
ఎప్పుడైతే నాకు చెప్పారో నేను వెంటనే కిందకు వచ్చేసాను. వాళ్ళు పేషెంట్ తీసుకుని కిందకు వచ్చేసారు. రాగానే నేను గాలి ఆడట్లేదని చూసి వెంటనే పైప్ వేసాను. పైప్ వేసి ఆక్సిజన్ పెట్టాను.
ఇప్పుడు ఇంజక్షన్ వేసిన నర్స్ మేడం ఉంది కదా, ఆ మేడం మీకు ఏమని చెప్పింది?
నా నేను సిపిఆర్ నేను సిపిఆర్ చేసిన తర్వాత నేను వెంటనే పైప్ వేసిన తర్వాత అప్పుడు ఈ కన్వర్జెన్స్ వస్తున్నాయని చెప్పారు. కానీ అప్పుడే ఇంజక్షన్ ఇచ్చాము ఇవన్నీ వస్తున్నాయని చెప్పలేదు.
అంటే మీకు తెలియకుండా ఇంజక్షన్ ఇచ్చారా?
మామూలుగా అందరికీ ట్రీట్మెంట్ ఇస్తారు. ఈవినింగ్ పూట ఈవినింగ్ పూట ఒకసారి ఇస్తారు, మార్నింగ్ పూట ఒకసారి ఇస్తారు ట్రీట్మెంట్. ఇది ఈవినింగ్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఈవినింగ్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. కింద మేము ఎమర్జెన్సీకి ఎమర్జెన్సీ కేసులు అటెండ్ అవుతాం.
ఇప్పుడు ఆమెకు ఇచ్చిన ఇంజక్షన్ పేరేంటి సార్?
అది సెఫిక్సిమ్ అంటే యాంటీబయాటిక్ యాంటీబయాటిక్ ఇచ్చారు.
ఆమె వచ్చి వచ్చిన డిఎస్సి ఏంటిది అసలు జరిగింది ఏంటిది? ఆమె వచ్చింది దేనికి అడ్మిట్ అయింది ఆమె?
ఆమె ఫీవర్తో అడ్మిట్ అయింది, ఫీవర్ వామిటింగ్స్తో అడ్మిట్ అయింది మార్నింగ్. ఆ డ్యూటీ డాక్టర్ గారు, వేరే డాక్టర్ గారు ఉన్నారు, వాళ్ళు చూసి అడ్మిట్ చేసుకున్నారు.
ఇప్పుడు బంధువులు ఇంజక్షన్ వల్లే చనిపోయింది అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
అదే అండి, అందుకని పోస్ట్ మార్టం.
హా, ఏమోనుల్లా సర్కారు దవాఖానలకు పోతే పానాలు పోతున్నాయి, ప్రైవేట్ దవాఖానకు పోతేనేమో ఆస్తిపాస్తులు పోతున్నాయి. ఎట్లా బతకాలి ఈ జనాలు లోకం మీద?